మీరు మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు కదా, మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ అనేది మనం SIP ద్వారా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, లేదంటే లంప్ సమ్ ద్వారా కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఈ రెండు వేస్ ద్వారా మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అండి. దాని టాపిక్లోకి వెళ్లే ముందు మన DRB Wealth Education ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. ఇక మన టాపిక్లోకి వెళ్తే SIP investment అంటే ఏంటంటే ఒక ఆటోమేటిక్గా మన అకౌంట్ నుండి ఒక ఫిక్స్డ్ డేట్తోని ఫిక్స్డ్ అమౌంట్ అనేది కట్ అయిపోతూ ఉంటుంది ఎవ్రీ మంత్. దీన్ని మనం SIPగా చెప్పుకోవచ్చు. సో దీంట్లో ఇన్వెస్ట్మెంట్ ఈ రకంగా మనం ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు మనం ఒక సిస్టమేటిక్ వేగా వెళ్ళిపోతూ ఉంటాం. ఒక డిసిప్లిన్ అనేది మనకు అలవాటు అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. మనం దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే లాంగ్ టర్మ్లో వెల్త్ క్రియేషన్ అనేది జరుగుతూ ఉంటుందండి. రిస్క్ అనేది తక్కువగా మనం చూసుకోవచ్చు. ఇలా రిస్క్ అనేది యావరేజ్ అయిపోతూ ఉంటుంది. సో మార్కెట్ కరెక్షన్స్కు లో అన్నప్పుడు అండ్ హై ఉన్నప్పుడు ఈ రెండింటికి cost average, rupee cost average అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఫ్రెషర్స్ ఉన్నారో వాళ్లకు SIP అనేది ఒక బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు. రెండోది వచ్చేసి లంప్సమ్ అండి. లంప్సమ్ ఇన్వెస్ట్మెంట్ అంటే మన దగ్గర సర్ప్లస్ అమౌంట్ ఉంటుంది కదా, ఆ అమౌంట్ని ఈ ఒకేసారి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ లాగా మనం దీన్ని చెప్పుకుంటా ఉంటాం. వన్ టైం ఇన్వెస్ట్ లాగా మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటాం. ఒక ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తూ ఉంటాం. దీంట్లో ఏం జరుగుతుందంటే మన దగ్గర సర్ప్లస్ అమౌంట్ వచ్చేసింది. సో కొంత అమౌంట్ ఎక్స్ట్రా అమౌంట్ మన దగ్గర ఉంది. సో మార్కెట్ కరెక్షన్స్ అనేది జరుగుతూ ఉన్నాయి, మార్కెట్ డౌన్ అయిపోయింది. అప్పుడు to get more units with low cost, for that we invest through lump sum అండి. అంటే ఎక్కువ యూనిట్స్ గెయిన్ చేయడానికి మార్కెట్ కరెక్షన్ జరిగినప్పుడు సో ఈ పద్ధతిలో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు.